ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇలా మంచి కోడలు ఉన్నాయి. ఇటు రేట్ ఏందో చూద్దాం. ఏ ఊరు నుంచి వచ్చిండో రైతు అడుగుదాం. మరి నన్ను ఏ ఊరు నీవేనా పెద్ద మనిషి? ఏ ఊరు మనది? బెక్కెంగూడెం మండల్, చిన్నంబాయి మండల్, వనపర్తి జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎన్ని పళ్ళు ఉంటాయి ఈ కోడలు? ఇవి వాయుగున్నాయి, ఇంకా సేరేసలేవు, ఒడగొట్టలేవు. ఎంత రేట్ ఇప్పుడు వీటికి? ఒకటి యాభై చెప్తున్నావు. వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు, లక్ష యాభై వేలు. అడిగిరా పెద్ద మనిషి ఎవరన్నా? తీస్తుండా ఎవరన్నా అడిగిరా? ఎంత అడిగిపోతున్నారు? ఒకటి ఇరవై అడిగిపోతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే ఒకటి నలభై ఐదు ఇస్తావు, లేకుంటే ఇంటికి వేసుకుపోతావు. ఏం పేరు నీ పేరు? లక్ష్మన్న. పని పోతా పొడుస్తాయి గిట్లనేమన్నా? పొడుచుకో ఏం లేవా? రెండు కొట్లాడుకో, అవి కూడా ఏం పొడుచుకోవు. నెంబర్ చెప్పావు సార్ నీది. Nine four nine two five seven nine two one four. Friends, ఎవరికన్నా అవసరం ఉంటే రెండు కోడలు ఇంకా సేరేసలేరు, అన్ని కడపలు కూడా వేసినాయి, కడలు అన్నీ వేసినాయంట. మరి బెక్కెం గూడెం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లాకు చెందిన లక్ష్మణ లక్ష్మణ్ కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.